హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు మరి సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి బిఆర్ gavai గారి మీద ఒక 60 ఏళ్ల వృద్ధ లాయరు మరి చెప్పు వేసడం అనేది మరి చాలా విచారకరమైనటువంటి మరి చర్యగా మరి పరిగణించవచ్చు. మరి సుప్రీంకోర్టు జడ్జికే ఈ దేశంలో, ఈ మనువాద దేశంలో మరి స్థానం లేకపోతే, ఆయనకే మరి మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే, ఈ దేశంలో సామాన్యుడి పరిస్థితి మరి ప్రతి ఆఫీసులోనూ ప్రతి డిపార్ట్మెంట్లోనూ మరి స్వచ్ఛంగా పడతా ఉంది. మరి మత కలహాలు, మరి రకరకాలైనటువంటి సామాజిక స్థితిగతుల మీద, కులాల మతాల మీద జరుగుతున్నటువంటి దాడులు రోజు రోజుకి ఎక్కువవుతున్నటువంటి ఈ సందర్భంలో మరి ప్రతి ఒక్కళ్ళు మరి గమనించి రాబోయే రోజుల్లో సెంట్రల్లో కేంద్ర స్థాయిలో మరి మంచి సామాజిక పరమైనటువంటి లౌకిక పార్టీలను మనం ఆమోదించాల్సిన పరిస్థితి ఉంది. సెంట్రల్లో బీజేపీ పాలన మరి పరిస్థితులు కొద్దిగా తారుమారుగా ఉండగా, సామాన్యుడు, మధ్యతరగతి మరి మనిషి మనుగడకి ముప్పు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి బిఆర్ gavai గారి మీద జరిగినటువంటి దాడిని ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. ప్రతి ఒక్కళ్ళు దృష్టిలో పెట్టుకుని మరి ఈసారి కేంద్ర ప్రభుత్వంలో చూసి మరి ప్రభుత్వాలని మరి ఎవరినైతే ఉంచాలో వాళ్ళనే మరి లౌకిక రాజ్యంలో ఉంచాలి. కాబట్టి మరి బీజేపీ పరిస్థితులు మరి పాలిత ప్రాంతాల్లో చాలా అపాయకరంగా మరి మణిపూరు మరి ఇలాంటి రాష్ట్రాల్లో క్రైస్తవుల మీద దాడులు, మరి మైనార్టీ ప్రజల మీద దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి మరి గమనించి మరి రాబోయే దినాల్లో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ప్రతి ఒక్కళ్ళు ఎదగాలని, యువతకు మంచి స్ఫూర్తినిచ్చేటువంటి పార్టీలు, మనుషుల్ని మనం ఎన్నుకోవాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.